హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. మన ఇంట్లో దేవతలు తిరుగుతూ ఉంటే ఈ సూచనలు కనిపిస్తాయి. ఈ సూచనలో ఏ ఒక్కటి కనిపించినా మన ఇంట్లో దేవతలు ఉన్నారని అర్థం. ఎవరైతే లక్ష్మీదేవిని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవతా శక్తి నిజంగా ఇంట్లోకి ఎలా వస్తుంది అంటే, మన పురాణాలు ఏమి చెబుతున్నాయంటే, ఇంట్లో పూజలు జరుగుతున్నా, మంచి భావాలు ఉన్నా, శుచి శుభ్రత ఉన్నా, నిరంతరం దేవతా నామస్మరణ జరుగుతున్నా ఆ ఇంట్లో డివైన్ ఎనర్జీస్ ఎక్కువగా ఉంటుంది, డివైన్ ఆరా ఏర్పడుతుంది. మనం ఆ ఆరాని చూడలేం, కానీ దాని సంకేతాలు మాత్రం మనకు స్పష్టంగా కనిపిస్తాయి. మనం ఇంట్లో ఏమి పర్ఫ్యూమ్స్ కానీ రూమ్ ఫ్రెషనర్స్ కానీ స్ప్రే చెయ్యం, కానీ ఇంట్లో సుగంధభరితమైన సువాసనలు వస్తూ ఉంటాయి. తులసి, చందనం, లేకపోతే మంచి సువాసనలు, గంధం, ఇలా సువాసనలు వస్తూ ఉంటాయి. ఇది కూడా మన ఇంట్లో దేవతా శక్తి ఉంది అనటానికి ఒక సంకేతం. ఈ సువాసనలు అనేవి బ్రహ్మ ముహూర్త సమయంలో కానీ లేకపోతే రాత్రి సమయంలో కానీ వస్తూ ఉంటాయి. ఇలా వస్తే మన ఇంట్లో దేవతా శక్తి ఉందని అర్థం. ఇక మనం దీపారాధన చేసినప్పుడు చాలా ప్రకాశవంతంగా కనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఆ దీపం చాలా బ్రైట్గా అనిపిస్తుంది అనమాట. అలాంటప్పుడు కూడా మన ఇంట్లో దేవతా శక్తి ఉందని అర్థం. తులసి మొక్క ఒక్క రాత్రిలోనే ఉజ్వలంగా మారుతుంది, అంటే చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. కొన్నిసార్లు పడిపోయిన మొక్క కూడా తిరిగి పచ్చబడితే కూడా, పచ్చగా మారినా కూడా ఇది కూడా ఒక సంకేతం. అదేవిధంగా పక్షులు, ఇలాంటి పక్షులు మీ ఇంటి పరిసరాల్లోకి వచ్చినా, మీ టెర్రస్ మీదకి వచ్చినా అప్పుడు కూడా దేవతా శక్తి ఉందని అర్థం. గరుడ పక్షి, గువ్వ, తెల్ల పావురాలు, విష్ణు పక్షులు, ఇలాంటివి ఏది వచ్చినా మన ఇంట్లో దేవతా శక్తి ఉందని అర్థం. అదేవిధంగా పూజా గదిలో ఫోటోలు చుట్టూ వెలుతురు కనిపించటం, గోడపైన ఏదైనా ప్రతిబింబం మెరిసేలా ఉండటం, మనం పూజ చేసినప్పుడు పువ్వు ఫోటోలకు పెట్టిన పువ్వులు కింద పడటం, ఇది కూడా దేవతా సంకేతానికి సంకేతం అన్నమాట. మీరు ఇంట్లో ఎప్పుడు పాజిటివ్ వైబ్రేషన్తో ఉండండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో దేవతలు తిరుగుతూనే ఉంటారన్నమాట. ఎటువంటి నెగటివ్ ఆలోచన లేకుండా చక్కగా శుచి శుభ్రతలతో ఉంటే ఆ ఇంట్లో నిత్యం దేవతలు తిరుగుతూనే ఉంటారు. మీ ఇంట్లో ఇలాంటి సంకేతం కనుక జరిగినట్లయితే నాకు కామెంట్ చేయండి. స్వస్తి.